So okay, ఈరోజు మనం డే 1కి సంబంధించింది ఇంగ్లీష్ టాపిక్లో ఉన్న క్వశ్చన్స్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నమాట. సో ఈరోజు టాపిక్ ఏంటంటే సెంటెన్స్ ఇంకా passages. So see the first question, do you know where my phone is? నీకు తెలుసా నా ఫోన్ అనేది ఎక్కడ ఉందని చెప్పేసి. So do you know where my phone is, నీకు తెలుసా నా ఫోన్ అనేది ఎక్కడుంది. సో ఆప్షన్స్ అనేది మనకి ఏంటి ఇచ్చాడు ఇక్కడ? Assertive sentence, interrogative sentence, imperative sentence, ఇంకా ఎక్స్క్లమేటరీ సెంటెన్స్. సో ఇంకా ఆన్సర్ ఏంటంటే లాస్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉందన్నమాట. లాస్ట్లో ఏముంది? Question mark. So question mark ఉన్న సెంటెన్సెస్ని మనం ఇంట్రోగేటివ్ సెంటెన్స్ అంటాం. ఏంటంటాం అమ్మా? Interrogative sentence. So ఓకేనా? So the next question, the house is in fire. The house is in fire. House అనేది ఫైర్ అంటే హౌస్లో ఏమొంచి నిప్పు అంటుకున్నది అనమాట. సో అతనేమొంచి గట్టిగా అరుస్తున్నారు వీటిని, the house is in fire, the house is in fire అని చెప్పేసి. సో దీనికి ఆప్షన్స్ అనేది చూసుకున్నట్లయితే first one is assertive, second one is interrogative, third one ఏమొంచి imperative, fourth one ఏమొంచి exclamatory. So ఇక్కడ మీకు సెంటెన్స్లో అబ్జర్వ్ చేస్తే లాస్ట్లో అనేది ఒక మార్క్ ఉంది. సో ఈ మార్క్ని మనం ఏంటంటాం? Yeah, exclamatory mark. So ఈ ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంది కాబట్టి సో మీకు ఇదే సెంటెన్స్ అవుతుంది, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అవుతుంది అనమాట. Okay, so we can go for the next one. Okay, see, okay, Anna answer the door. So Anna answer the door, Anna answer the door అంటే డోర్లో అంటే ఎవరైనా కాల్ చేస్తా అంటే డోర్ అనేది కొడుతున్నారనమాట. సో డోర్ కొడుతున్నప్పుడు అన్న, సో అన్న అనేది ఏంటి? It's nothing but brother. Brother ఎవరున్నారు చూడు అని చెప్పేసి ఒక తమ్ముడు ఏమొంచి బ్రదర్తో అంటాడనమాట. సో ఈ సెంటెన్స్ ఇదే టైప్ ఆఫ్ సెంటెన్స్ అనేది మనం చూసినట్లయితే ఆప్షన్ ఏమొంచి ఫస్ట్ వన్ is assertive ఇచ్చాడు, second one is interrogative, third one is imperative, fourth one is exclamatory. Anna answer the door. ఏదైనా రిక్వెస్ట్ కానీ, పొలైట్ కానీ, కామెంట్ కానీ, కమాండ్ కానీ, ఆర్డర్ కానీ ఒక సెంటెన్స్లో ఉంటే దాన్ని మనం ఏ సెంటెన్స్ అంటాం? యా, ఇంపరేటివ్ సెంటెన్స్ అంటాం. ఏ సెంటెన్స్ అంటాం? Imperative sentence. So 23rd answer is C. So for the next, What is your name? So next question ఏంటి? What is your name? నీ పేరేంటి? సో ఇందాక చూసినట్లయితే లాస్ట్ ఇక్కడ ఏంటుందమ్మా? క్వశ్చన్ మార్క్ ఉంది. సో క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు అది ఏ సెంటెన్స్ అవుతుంది? మీకు అందరికీ తెలుసు ఏ సెంటెన్స్ అవుతుంది? Interrogative sentence. So right answer is B, interrogative sentence. Okay, so see the next question. See the next question, give me that mirror. Give me that mirror. So give me that mirror అంటే ఆ అద్దాన్ని నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతున్నాం కాబట్టి అడుగుతున్నాం. సో అది ఏ సెంటెన్స్ అవుతుంది? సో ఇలాంటి సెంటెన్స్ మనం ఏ సెంటెన్స్ అంటాం? సేమ్. సో ఒక పొలైట్ కానీ, ఒక రిక్వెస్ట్ కానీ, ఒక కమాండ్ కానీ, ఒక ఆర్డర్ కానీ ఉంటే దాన్ని మనం ఏ సెంటెన్స్ అంటాం? ఇంపరేటివ్ సెంటెన్స్ అంటాం. ఏ సెంటెన్స్ అంటాం? Imperative sentence. So the right answer is C. Okay, so shall we go to the next question. Okay, next question చూసినట్లయితే ఒక ప్యాసేజ్ అనేది మనకి ఇచ్చారు. ఇక్కడ ప్యాసేజ్ గురించి మనం చదివేసి దాన్ని అర్థం చేసుకొని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేద్దాం. సో చూడండి, first Isaac Newton was a great scientist. So Isaac Newton ఏమంచి ఒక గొప్ప సైంటిస్ట్ అనమాట. He was born in 1642 and died in 1727. అతను ఎప్పుడు పుట్టారు? 1642లో పుట్టారు. ఎప్పుడు చనిపోయారు? 1727లో చనిపోయారు. He discovered the law of gravitation. So అతను ఏం కనుక్కున్నారు? Law of gravitation. Gravitation అంటే తెలుసు కదా, గురుత్వాకర్షణ అనేది కనుక్కున్నారనమాట. ఎలా చూడండి, it was the falling of an apple in the garden that set him thinking. అతను దీనికి కనుక్కోవడానికి రీజన్ ఏంటంటే అతను ఏమంచి గార్డెన్లో ఉన్నారనమాట. సో గార్డెన్లో అలా కూర్చున్నప్పుడు సడన్గా ఒక యాపిల్ ట్రీ నుంచి యాపిల్ అనేది పడుతుందన్నమాట. సో ఎందుకు అలా యాపిల్ అనేది ఇక్కడ గ్రౌండ్ మీద, ఎర్త్ మీద పడుతుందని చెప్పేసి అతను థింక్ చేయడం మొదలెట్టారు. సో అలా అతను ఏమంచి లా ఆఫ్ గ్రావిటేషన్ని కనుక్కున్నారు. He was trying to find why the earth went round the sun. So అతను ఏం కనుక్కోవడానికి వెళ్ళినారనమాట. So why the earth went round the sun, ఎందుకు ఎర్త్ ఏమోంచి సన్ చుట్టూ తిరుగుతుంది, and the moon round the earth, ఎందుకు మూన్ ఏమోంచి ఎర్త్ చుట్టూ తిరుగుతుంది. He ask himself.
Why does an apple fall to the earth? So తనకు తానే తను అనుకున్నాడు అనమాట, యాపిల్ ఎందుకు ఎర్త్ మీద అంటే భూమి మీద పడిందనమాట. So this led him to his discovery. So ఈ విధంగా తను ఆలోచించి తన లా ఆఫ్ గ్రావిటేషన్ని, ఆ డిస్కవరీని తను కనుక్కున్నారనమాట. So Newton also found out that white lights is made up of 7 colors. Newton ఇంకా ఏం కనుక్కున్నారంటే వైట్ లైట్స్ అనేవి 7 కలర్స్తో తయారవుతున్నాయని చెప్పేసి తను చెప్పారనమాట. సో ఈ 7 కలర్స్ని మనం చూడండి, we see these colours in the rainbow. ఈ 7 కలర్స్ని మనం రెయిన్బోలో చూస్తాం. రెయిన్బోలో ఎన్ని కలర్స్ ఉంటాయి? 7 కలర్స్ ఉంటాయి కదా. సో ఈ 7 కలర్స్ ఏమొచ్చి మనం రెయిన్బోలో చూస్తాం అనమాట. He also made many other discovery. ఇవే కాకుండా ఇంకా కొన్ని డిస్కవరీస్, ఇంకా చాలా డిస్కవరీస్ సర్ ఐసాక్ న్యూటన్ కనుక్కున్నారనమాట. So Newton was a very learned man, but he was very humble. So Newton was a very learned man. Is a learned man ఏమంటే అతనికి చాలా నాలెడ్జ్ అనేది ఉంది అండ్ అతను చాలా నేర్చుకున్నారు. కానీ అతను నేర్చుకున్నారని చెప్పేసి ఎప్పుడు రూడ్గా బిహేవ్ చేసేవారు కాదు, చాలా హంబల్గా బిహేవ్ చేసేవారు. హంబల్ అంటే ఏంటంటే పొలైట్, చాలా పొలైట్గా బిహేవ్ చేసేవారు. Shortly before his death, shortly before his death అంటే అతను చనిపోయే ముందు he said, అతను అన్నారు ఒక మాట, ఏమని? I seem to have been only like a boy playing on the seashore. నేనేమొంచి ఒక బాలులాగా సీషోర్, సీషోర్ అంటే ఏంటి? సముద్రం ఒడ్డున ఆడుకుంటున్నాను. And diverting myself in now and then finding a smoother pebble or a prettier shell than ordinary. So అలా డైవర్ట్ అయ్యి నేను ఒక అందమైన pebble or a prettier shell అంటే గులకరాయి ఉంటారు కదా, సో గులకరాయిని నేను కనుక్కున్నానని చెప్పి చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు? Great ocean of truth lay all undiscovered before me. అతను చెప్పిన ఉద్దేశం ఏంటంటే great ocean of truth, great ocean of truth అంటే మహాసముద్రం కన్నా నేను ఒక అందమైన గులకరాయిని కనుక్కున్నాను, కానీ అది ఇప్పుడు నా ముందు పోతుంది అని చెప్పేసి న్యూటన్ ఏమొంచి చెప్పడం అనేది జరిగింది. అతను ఇదంతా ఎప్పుడు చెప్పారంటే చనిపోయి కొన్ని రోజుల ముందున ఈ స్టేట్మెంట్ అనేది మనకి ఇచ్చారనమాట. సో మీకు ప్యాసేజ్ అనేది అర్థమైంది. సో క్వశ్చన్స్కి వెళ్తే చూడండి, Isaac Newton was a great, Isaac Newton ఒక గొప్ప ఏంటి డాక్టరా, So Isaac Newton was a great doctor or teacher or leader or scientist. అతను ఒక డాక్టరా, టీచరా, లీడరా, సైంటిస్టా? So right answer is D, scientist. Right answer is D, scientist. So next క్వశ్చన్కి వెళ్తే he was born. He was born మీకు చూసినట్లయితే ఇక్కడ ప్యాసేజ్లోనే ఆన్సర్ ఉంటుంది చూడండి. Isaac Newton was a great dash. So Isaac Newton was a great scientist. Isaac Newton was a great scientist. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ చూడండి. He was born, తను ఎప్పుడు పుట్టారు? In 1727, in 1627, in 1642, in 1742? చూడండి ఇక్కడ he was born in 1642. అతను ఎప్పుడు పుట్టారు? 1642. So what is the right answer? C. C is the right answer. What is the answer? He was born in 1642. 1642. So right answer is C, 1642. So next క్వశ్చన్కి వెళ్తే dash colours makes the white lights. Dash colours makes the white lights. 5, 10, 3, there. So dash colours makes the white light. 5 colours, 10 colours, 3 colours, there colours. So ఇక్కడ ఎన్ని కలర్స్ వైట్గా వస్తుందని చెప్తున్నారు ఇక్కడ? 7 colours. So what is the answer? 7 colours. So here it is 5, 10, 3, there. So ఇక్కడ 7 కలర్స్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ నుంచి వస్తే 29th question. Choose the word which means of opposite of discovered. So discovered అనే పదానికి ఆపోజిట్ ఏంటి అని చెప్పేసి అడిగారు అనమాట. సో ఆప్షన్ చూసినట్లయితే first one is found, second one is lost, third one is searched, fourth one is started. Found, lost, searched, started. So the answer is lost. Discover opposite is lost. So last question చూసినట్లయితే choose the word that has the same meaning as the learned. So ఇక్కడ ప్యాసేజ్లో మీకు లెర్న్డ్ అని కనబడుతుంది కదా. సో ఈ లెర్న్డ్ యొక్క మీనింగ్ ఏంటని చెప్పేసి అడిగారు అనమాట. సో కింద ఆప్షన్ చూసినట్లయితే first one is knowledgeable, second one is lazy, third one is clever, fourth one is happy. So right answer is knowledgeable. So right answer is knowledgeables. So okay, సో ఈరోజు
సో నెక్స్ట్ పార్ట్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ జీకే. ఒకసారి క్వశ్చన్స్ చూద్దాం. జనరల్ నాలెడ్జ్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, who among the following was the first Indian, ఏమంటే first Indian to unfurl the Indian flag on foreign land. అంటే తెలుగులో ఏమంటామంటే ఫారెన్ ల్యాండ్లో ఏ ఇండియన్ అనేది ఇండియన్ ఫ్లాగ్ నాటారు, అదే ఇక్కడ స్థాపించారని క్వశ్చన్ అడిగారు. ఆన్సర్ వచ్చేసి బికాజీ కామా. ఏంటండి? బికాజీ కామా. ఆన్సర్ ఏంటండి? బికాజీ కామా అనే ఆవిడ, ఈ మేడం ఫారెన్ ల్యాండ్లో ఫ్లాగ్ని స్థాపించడం జరిగింది. అలాగే సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, which colours are being used in the Indian national flag. మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్లో ఏ కలర్స్ అనేవి వాడతారని చెప్పారు. ఆప్షన్స్ చూసినట్లయితే ఆరెంజ్ అని ఇచ్చారు, వైట్ అని ఇచ్చారు, గ్రీన్ అని ఇచ్చారు, ఆల్ ఆఫ్ the above. ఇక్కడ ఆరెంజ్ అంటే ఆరెంజ్కి ఇంకో పేరు ఉంది, ఏంటంటే అది సాఫ్రాన్. ఏంటండి? సాఫ్రాన్. మరి మన ఇండియన్ ఫ్లాగ్ చూసినట్లయితే మొదట సాఫ్రాన్ ఉంటుంది, అలాగే వైట్ ఉంటుంది, నెక్స్ట్ గ్రీన్ కూడా ఉంటుంది. మరి ఆప్షన్ ఏమవుతుందంటే ఆల్ ఆఫ్ the above. పై మూడు ఉన్నప్పుడు ఆల్ ఆఫ్ the above అనేది ఆప్షన్ అవుతుంది. అర్థమైందండి? మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే, the present national flag of India was design by whom. అంటే ఎవరు మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ని డిజైన్ చేశారు? ఏంటండి? ఎవరు, ఏ ఇండియన్ అనేవారు నేషనల్ ఫ్లాగ్ని, మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ని డిజైన్ చేశారంటే ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. A Pingali Venkayya, B Rabindranath Tagore, C Subhash Chandrabose, D Jawaharlal Nehru అని ఇచ్చారు. మరి ఆన్సర్ వచ్చేసి ఏమవుద్దంటే పింగళి వెంకయ్య గారు మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ని డిజైన్ చేయడం అని జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఫోర్త్ క్వశ్చన్ ఒకసారి చూసినట్లయితే క్వశ్చన్ ఏమి ఇచ్చారండి? Who is the writer of Indian national anthem? ఏంటండి? నేషనల్ యాంథమ్ని, మన నేషనల్ యాంథమ్ని ఎవరు రచించారు లేదా రాశారు అని క్వశ్చన్ అడిగారు. ఆప్షన్స్ ఒకసారి చూడండి. హరివంశ్ రాయ్ బచ్చన్, నెక్స్ట్ మైథిలి శరణ్ గుప్త్ అని ఇచ్చారు, నెక్స్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్ అని ఇచ్చారు, తర్వాత ఆప్షన్ డి వచ్చేసి బంకిం చంద్ర చటర్జీ అని ఇచ్చారు. మరి ఆప్షన్ రైట్ ఆన్సర్ ఏమవుతుంది? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మన నేషనల్ యాంథమ్ని అంటే జనగణమనని రచించారు. అది మనకి ఎప్పటి నుంచో తెలుసు. మరి ఒకసారి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి, what does white colour in our national flag signifies? అంటే మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్లో మొత్తంగా మూడు కలర్స్ ఉంటాయి. అందులో వైట్ కలర్ దేన్ని సిగ్నిఫికెంట్ చేస్తుంది, అంటే దేనికి ప్రతిరూపం అని అడిగారు. మరి ఆప్షన్స్ ఏమొచ్చి సాక్రిఫైస్ అని ఇచ్చారు, కరేజ్ అని ఇచ్చారు, ప్రాస్పెరిటీ అని ఇచ్చారు, నెక్స్ట్ ట్రూత్ అని ఇచ్చారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏమంటే ఆప్షన్ డి ట్రూత్ అవుతుంది. లేదా ఇంకా రాయాలనుకుంటే అలాగే వైట్ కలర్ అనేది పీస్ని కూడా సిగ్నిఫికెంట్ చేస్తుంది. దేన్నండి? పీస్ అంటే శాంతిని కూడా చూపిస్తుంది. శాంతికి కూడా వైట్ కలర్ అనేది ఇండియన్ ఫ్లాగ్లో ప్రతిరూపం. అలాగే సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి ఇది స్టేట్మెంట్ అండి. ఈ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది రైటో రాంగో చెప్పాలి. ఏంటండి? ఈ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది రైటో రాంగో చెప్పాలి. స్టేట్మెంట్ ఏంటంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ ఏంటండి? Unity in diversity is the national identity of India. ఏమడిగారండి? Unity in diversity అనేది ఏమి ఇచ్చారు? యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేది ఇండియాలో నేషనల్ ఐడెంటిటీ అని ఇచ్చారు, ఒక గుర్తింపు అని ఇచ్చారు ఇండియాకి. అయితే ఇది రైట్ are wrong అంటే ఆప్షన్ వచ్చేసి రైట్ ఆల్వేస్. ఎందుకు యూనిటీ ఇన్ డైవర్సిటీ అని ఇండియాని పిలుస్తారంటే మన ఇండియాలో వేరియస్ కల్చర్స్ అనేవి, రిలీజియన్స్ అనేవి అన్నీ యూనిటీగా ఉండడం వల్ల మన ఇండియాకి యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే నేమ్ వచ్చింది. ఏంటండి? యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే నేమ్ మన ఇండియాలో అన్ని కల్చర్స్, అన్ని రిలీజియన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి యూనిటీ అంటే ఒకరిగా ఉండడం, అంటే అందరూ కలిసి ఉండడం, దాన్నే అందుకని ఇండియాకి యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే నేమ్ వచ్చింది. ఆప్షన్ వచ్చేసి రైట్. ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే how many Lions, ఏంటండి? How many lions are there in the national emblem of India? ఏంటండి? How many lions are there in the national emblem of India? మన ఇండియన్ నేషనల్ ఎంబ్లంలో ఎన్ని లయన్స్ ఉంటాయని అడిగారు. ఎన్ని సింహాలు మన ఇండియన్ నేషనల్ ఎంబ్లమ్ ఉంటాయంటే మొత్తంగా ఆప్షన్స్ చూడండి, 3 ఇచ్చారు, 4 ఇచ్చారు, 5 ఇచ్చారు, 2 ఇచ్చారు. మరి రైట్ ఆన్సర్ ఏమవుతుందంటే మన ఇండియన్ నేషనల్ ఎంబ్లంలో మొత్తంగా 4 లయన్స్ అనే ఉంటుంది. 4 దిక్కుల్లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో 4 లయన్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే from where was the national emblem of India is taken? National emblem అనే సింబల్ని ఎక్కడి నుంచి తీసుకున్నారంటే ఆప్షన్స్ ఒకసారి చూడండి. Sanchi Stupa, Nalanda university, lion capital of Ashoka at Sarnath, Rigveda. మరి ఆన్సర్ ఏమవుతుందంటే ఈ సార్నాథ్ స్తూపాలో, అంటే lion capital of Ashoka at Sarnath అనే ప్లేస్ నుంచి ఇది తీసుకురావడం జరిగింది. ఏంటంటే నేషనల్ ఎంబ్లమ్ అనేది గుర్తించడం జరిగింది. మరి అక్కడ నుంచే ఈ సార్నాథ్ స్తూపా నుంచే తీసుకురావడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి Sarnath stupa. Next ninth question ఒకసారి చూసినట్లయితే from which monument did India adopt its national emblem? అంటే దాని అర్థం ఏంటంటే ఏ మోన్యుమెంట్ నుంచి నేషనల్ ఎంబ్లమ్ అనేది తీసుకోవడం జరిగింది. సేమ్ యాజ్ it is pi question లాగే ఆన్సర్ ఏమవుతుందండి మరి? కపిలవస్తు అవుతుందా, లేదా హస్తినాపూర్ అవుతుందా, లేదా సారనాథ్ అవుతుందా, లేదా పనిపట్ అవుతుందా? ఇంతకుముందు ఏమని చెప్పాం? సారనాథ్ అని చెప్పాం కాబట్టి మరి దీని ఆన్సర్ కూడా ఏమవ్వాలి? సారనాథ్ అనే ఆన్సర్ అవ్వాలి. ఏంటండి? సారనాథ్ నుంచి నేషనల్ ఎంబ్లమ్ని తీసుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ 10th question వచ్చేసి క్వశ్చన్ ఒకసారి చూడండి. India's national motto Satyameva Jayate inscribed below national emblem is taken from which Indian scripture? అంటే ఏ ఇండియన్ స్క్రిప్చర్ నుంచి సత్యమేవ జయతే అనే మోటోని తీసుకోవడం జరిగిందంటే ఆప్షన్స్ చూడండి. A Rigveda, B Mundaka Upanishad, C వచ్చేసి మత్స్యపురాణ, నెక్స్ట్ డి వచ్చేసి భగవద్గీత. మరి ఆన్సర్ ఏంటంటే ఈ ముందాక ఉపనిషద్ అనే బుక్ నుంచి ఈ సత్యమేవ జయతే అనే మోటోని తీసుకోవడం జరిగింది. ఓకేనండి, ఇంతటితో ఇవి జీకే క్వశ్చన్స్.